Hello doctor.
Hello మా.
డాక్టర్, PCOD అంటే ఒకప్పుడు చాలా తక్కువ వినేవాళ్ళం. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్ వల్ల చాలామందికి ఒక 10 మెంబర్స్లో 6 మెంబర్స్కి PCOD ఉంటుంది. దీని యొక్క మెయిన్ కాజెస్ ఏంటి అసలు?
PCOD కూడా మోస్ట్లీ ప్రాబ్లం ఏంటి అని అంటే వెయిట్ గెయిన్ అవ్వడం. ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారి వెయిట్ గెయిన్ అయిపోవడం, స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఫుడ్ ఫ్యాక్టర్స్, అలాగే స్లీప్లెస్నెస్. సో ప్రెసెంట్ డేస్లో ఏమవుతుందంటే మోస్ట్లీ ఒక టీనేజర్స్ లైక్ ఒక షిఫ్టింగ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్లో వాళ్ళకి మోస్ట్ ప్రాబబ్లీ PCOD issues అన్నది చూడడం వెరీ కామన్ అయిపోయింది. ఎందుకు అని అంటే ఇప్పుడు 8th 9th 10th నుంచి క్రాష్ కోర్సెస్ అని, స్టడీస్ ఫోకస్ చేయాలని చెప్పేసి మోస్ట్లీ ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో ఏదన్నా కూడా మనకి ఒక లిమిట్స్ ఉండాలి, ప్రతిదానికి ఒక లిమిట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏం చేస్తున్నాము, స్టడీస్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలని మిగిలిన చిన్న చిన్న థింగ్స్, హాబీస్ని లీవ్ చేస్తున్నాం.
థింగ్స్,
అట్ the same time ఇప్పుడు గ్రౌండ్స్ అన్నది తక్కువ అయిపోతున్నాయి.
తక్కువైపోయింది.
సో గ్రౌండ్స్ లేకపోవడం ఏమవుతుంది, యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అవును.
సో ఈ స్ట్రెస్ ఉండడం వల్ల ఏం చేస్తారు వాళ్ళు, మెయిన్ ఫోకస్ ఎప్పుడైనా ఫుడ్ దొరికితే ఒకటి ఫుడ్ తినేయడం, లేదంటే అసలు ఫుడ్ తినకపోవడం, రైట్? రెండు కాంట్రా ఇండికేషన్స్. ఏదైనా రెండింటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే గనక బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి జరగవు. ప్రాపర్ స్లీప్ ఉందనుకోండి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావు.
రావు.
ఎందుకు అని అంటే ప్రాపర్ స్లీప్ మీన్స్ నైట్, అంటే పొద్దున్న నేను ఒక 8 అవర్స్ పడుకుంటాను, నైట్ మెలకుగా ఉంటాను అంటే కుదరదు, రైట్?
ఓన్లీ
సో సర్కేడియన్ రిథమ్కి మనం ఎగెనెస్ట్గా వెళ్తున్నాము అని అంటే you are giving a one of the point for a diseases, right?
for disease.
So మనకి సూర్యుడు ఉదయించాడు అని అంటే మన డే స్టార్ట్ అవ్వాలి, ఎండ్ అయింది అని అంటే మనం స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళాలి.
ఏంటంటే మనం స్లీప్. ఓకే.
సో బాడీకి మినిమల్ రెస్టింగ్ స్టేజ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఏ ఏజ్ అన్నది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఉన్నారు, ఎక్కువ టైం పడుకుంటారు, వాళ్ళకి ఆ ఏజ్లో ఎక్కువ టైం పడుకోవడం ఇంపార్టెంట్.
ఎక్కువ.
మళ్ళీ మిడిల్ ఏజ్ వచ్చేసరికి వన్స్ ఒక 3 to 4 years దాటిన తర్వాత వాళ్ళ స్లీపింగ్ ప్యాటర్న్ స్లోగా చేంజ్ అవుతుంది.
అవును.
ఇప్పుడు 14 అవర్స్ పడుకున్న పిల్లోడు దాన్ని ఒక 10 అవర్స్కి, 10 అవర్స్ నుంచి 8 అవర్స్కి షిఫ్ట్ అవుతారు.
7 అవర్సే పడుకుంటారు.
సో ఆ 8 అవర్స్ కాస్త ఒక ఏజ్ గ్రూప్కి వచ్చేసరికి ఒక 6 అవర్స్ 7 అవర్స్ అవుతుంది.
ఓకే.
బట్ స్లీపింగ్లో కూడా సౌండ్ స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు స్లీప్ ప్రాపర్గా లేకపోయినా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఫుడ్ ప్రాపర్గా తినకపోతే, అంటే ఫుడ్ మనం either high లో Imbalance తిన్నా కుదరదు.
High or low.
అలాగే మనకు స్ట్రెస్, ఈ రెండింటితో పాటు స్ట్రెస్ కూడా యాడ్ అయింది అని అంటే బాడీలో ఇంబ్యాలెన్సెస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి.
అన్నీ. అవును.
సో వన్స్ మీ బాడీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ PCODకి మెయిన్ కాజ్ ఏంటంటే వెయిట్ గెయిన్. ఈ వెయిట్ గెయిన్ ఏం చేస్తుంది అని అంటే వాళ్ళకి స్ట్రెస్ని ఎక్కడ తీసుకెళ్లాలో తెలియక ఫుడ్ మీద ఫోకస్ చేస్తారు. సో ఫుడ్ అన్నది అన్నెసెసరీగా తీసేసుకుంటారు, తీసుకోవడం అయిపోతుంది.
అవును.
స్లీప్ అన్నది ల్యాగ్ అయిపోతుంది. ఎందుకంటే స్టడీస్, మార్నింగ్ లేవాలి, రష్, స్కూల్కి వెళ్ళాలి లేకపోతే కాలేజ్కి వెళ్ళాలి, ప్రాపర్గా ఫుడ్ తినరు.
అవును.
ఎందుకంటే లేట్గా లేస్తారు.
అవును.
లేట్గా లేవడం వల్ల ఏమవుతుంది? టైం అయిపోతుంది.
టైం ఉండదు. అవును.
టైం అయిపోయినప్పుడు ఏమవుతుంది? బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు.
స్కిప్
సో బ్రేక్ఫాస్ట్ వన్స్ స్కిప్ అయింది అని అంటే వన్స్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఆ రష్లో పడిపోతారు, రైట్? ఒక క్లాక్ అన్నది ప్రాపర్గా మెయింటైన్ అవ్వదు.
ఓకే.
సో మెయిన్ PCODని మనం కరెక్ట్ చేయాలి అని అంటే ఈ క్లాక్ని కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే, అంటే దీంతో పాటు మనం ఒక్కటే కరెక్షన్ చేయకూడదు.
కరెక్ట్ చేసుకుంటూ. ఓకే.
అంటే ఒక్క న్యూట్రియంట్సే నేను ఇచ్చేస్తాను, ఫర్ ఎగ్జాంపుల్ న్యూట్రియంట్స్ ఇచ్చేస్తున్నాను, ఇచ్చేసి ప్రాపర్గా నేను స్లీప్ ఇవ్వట్లేదు. ఇవ్వనప్పుడు ఏమవుతుంది?
No use.
Nutrients అనేవి అబ్జార్బ్ అవ్వవు. అబ్జార్బ్ అవ్వనప్పుడు మనకి రిజల్ట్స్ రావు, రైట్?
అవును.
సో అందుకని మనం ఏం చేయాలని అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక డిసీజ్ని మనం కంఫర్ట్ జోన్కి తీసుకొని రావాలి అని అంటే ఈ మెయిన్ ఈ ఫ్యాక్టర్స్ అన్నవి కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే గనక మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం.
ఓకే. ఓకే.
ఇంకొకటి మెయిన్ PCODలో ప్రాబ్లం ఏంటి అని అంటే మనకి సైకిల్స్ అన్నవి ఇర్రెగ్యులర్ అయిపోతాయి.
ఓకే.
సైకిల్స్ ఇర్రెగ్యులర్ అయ్యింది అని అంటే బాడీలో మళ్ళీ Hormonal imbalance స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
స్టార్ట్ అయింది అని అంటే మళ్ళీ మనకి ఇష్యూస్ ఒక్కొక్కటి స్టార్ట్ అవుతాయి. అది ఓన్లీ ఒకదాంతో స్టార్ట్ అవ్వదు. వన్స్ PCOD start అయ్యింది అని అంటే ఫర్టిలిటీ రేట్ తగ్గిపోతుంది, రైట్?
అంటే అవును.
సో ఫర్టిలిటీ రేట్ తగ్గింది అని అంటే దాని కాంట్రా ఇండికేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అవును.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ స్ట్రెస్ అన్నది ఉంటుంది.
ఒక్కొక్క కైండ్ ఆఫ్.
సో అందుకు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ PCOD అనగానే జనాలు భయపడతారు.
అవును.
ఆ భయం ఫస్ట్ తీసేసి మనం ఏమి కరెక్ట్ చేయాలి, ఫుడ్ కరెక్షన్స్ చేయాలి, స్లీప్ కరెక్షన్స్ చేయాలి, లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేయాలి.
చేయాలి. స్లీప్. ఓకే.
చేస్తే గనక మనకి రిజల్ట్స్ బాగుంటాయి. అట్ the same time మనం హెల్దీ లైఫ్ స్టైల్ అనేది హ్యాబిట్యుయేట్ చేసుకోగలం.